టూత్ బ్రష్లో టూత్ పేస్ట్లను ఉపయోగించడం గత 30 సంవత్సరాల్లో పెరిగింది. ప్రస్తుతం అందరూ టూత్ బ్రష్ ఉపయోగిస్తున్నారు. కొన్ని ప్రైవేట్ కంపెనీలు తయారు చేసే టూత్ పేస్ట్లపై కొన్ని విమర్శలు ఉన్నప్పటికీ వేప పుల్ల, టేకు పుల్ల దంతాలకు బలమనే దాన్ని దాటి పేస్ట్ బ్రష్ మాత్రమే దంతాలకు బలమని చెప్పే స్థాయికి దాని వ్యాపారం, ఉపయోగం చేరుకుంది. బ్రష్ ఉపయోగించడం తప్పనిసరి అవసరం. ఈ రకమైన బ్రష్ ఉపయోగించండి అని వైద్యులు సూచించే విధంగా నేటి సాంకేతికతలో దంతాలను రక్షించగల వివిధ రకాల బ్రష్లు వచ్చాయి. మనం ఎలాంటి బ్రష్ అయినా ఉపయోగించవచ్చు. అది వారి వ్యక్తిగత ఇష్టం, సౌకర్యంపై ఆధారపడి ఉంటుంది. కానీ ఒక వ్యక్తి ఒక బ్రష్ను ఎన్ని నెలలు ఉపయోగించాలి, ఎలా ఉపయోగించాలి అనే దాని గురించి వైద్యులు చెప్పే అభిప్రాయాలు చూడొచ్చు. వైద్యులు ఒక బ్రష్ను 2 నుంచి 4 నెలల్లో మార్చాలని సూచిస్తున్నారు. కొంతమంది ఎక్కువ ఒత్తిడితో బ్రష్లను ఉపయోగించడం వల్ల దాని వెంట్రుకలు త్వరగా అరిగిపోతాయి. ఇలా ఉంటే దంతాలను సరిగ్గా శుభ్రం చేయలేవు. దంతాలపై క్రిములు అలాగే ఉంటాయి. కాబట్టి అటువంటి సమయాల్లో మార్చడం మంచిది. బ్రష్ ఉపయోగించడం పైకి కిందకు కొంచెం మృదువుగా ఉండాలి. గోడని గీకినట్లు బ్రష్లతో దంతాలపై వేగంగా ఇష్టానుసారంగా రుద్దితే చిగుళ్ళు దెబ్బతినే అవకాశం ఉంటుంది. దంతాలు అరిగిపోయి సున్నితంగా మారే అవకాశం ఉంది. మీకు ఆరోగ్యం బాగోలేకపోతే క్రిములు బ్రష్లో ఉండవచ్చు. కాబట్టి వ్యాధి నయమైన వెంటనే బ్రష్ మార్చడం మంచిది. పిల్లల బ్రష్ను తరచుగా మార్చడం మంచిది. ఎందుకంటే వారు కొన్నిసార్లు బ్రష్ను కొరకడం, సరిగ్గా నిర్వహించకపోవడం వంటి కారణాల వల్ల త్వరగా పాడైపోవచ్చు.